Pawan Kalyan ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు బాలకృష్ణ అంటే భయపడుతున్నారా? ఎందుకంత భయం? పదే పదే బాలకృష్ణ అహంకారపూరిత మాటలు చిరంజీవి గారిపై మాట్లాడుతుంటే మీరెందుకు మౌనం వహిస్తున్నారు? జన సైనికులను సంకర జాతి మనుషులు అని అంటే మీరెందుకు మౌనం వహిస్తున్నారు? లోకేష్ బాబు గారు తన తల్లిని, చిరంజీవి గారి తల్లిని, మీ తల్లిని అవమానపరిచిన మీరెందుకు సైలెంట్గా ఉన్నారు? Pawan Kalyan మౌనం ఎందుకో ప్రజలకు తెలియజేయాలి. ఈరోజు Pawan Kalyan అనే వ్యక్తి ఉన్నాడు అంటే దానికి కారణం చిరంజీవి. ఆ రోజు చిరంజీవి గారు Jagan Mohan Reddy దగ్గరకు వెళ్ళాడు అని, చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టాడు అని ఎంతలా మాట్లాడిన Pawan Kalyan చిరంజీవి దండం పెట్టినందుకే జగన్మోహన్ రెడ్డిని తనదైన శైలిలో దుమ్మెత్తిపోసిన ఈ Pawan Kalyan ఆ రోజు ఏ తప్పు జరగకపోయినా Jagan Mohan Reddy తన అన్నలా చిరంజీవిని భావించి తన ఇంటికి పిలిచి మర్యాదలు చేసినా తన కంటికి కనపడని Pawan Kalyan జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడుతుంటాడు, నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటాడు. ఇక్కడ బాలకృష్ణ పదే పదే కూడా చిరంజీవి గారిని టార్గెట్ చేస్తుంటే, జన సైనికులను సంకరజాతి మనుషులు అని అంటుంటే ఒక్క మాట కూడా మాట్లాడడు. ఎందుకు ఆ మౌనం? ఎందుకు బాలకృష్ణ అంటే మీరు భయపడుతున్నారా అని నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. నిన్న అసెంబ్లీలో చిరంజీవి గారికి అంత అవమానం జరిగితే ఎవడు పై నుండి వచ్చి అడిగాడా అనే మాటలు మాట్లాడినా ఇదంతా మీకు కనబడలేదా అని నేను ఈ Video ద్వారా పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నాను. Pawan Kalyan ఎందుకు సైలెంట్గా ఉన్నాడో ప్రజలకు సమాధానం చెప్పాలి. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు చిరంజీవి అభిమానులు బాలకృష్ణపై దుమ్మెత్తిపోస్తున్నారు, క్షమాపణ చెప్పాలి అని కోరుతున్నారు. YCP నాయకులంతా చిరంజీవి గారికి అవమానం జరిగింది అని అంటున్నారు. ఆ రోజు సినిమా టికెట్ల రేట్ల విషయంలో సినిమా టికెట్లు రేట్లు పెంచుకునేందుకు చిరంజీవి గారు Jagan Mohan Reddy ఇంటి దగ్గరకు వెళ్ళి Jagan Mohan Reddy గారితో ఆయన మాట్లాడటం జరిగింది. పేర్ని నాని గారితో ఫోన్ చేసి Jagan Mohan Reddy అపాయింట్మెంట్ తీసుకుని నిర్మాతలతో ఆయన Jagan Mohan Reddy గారిని కలవటం జరిగింది. చిరంజీవి గారు చాలా లేటుగా స్పందించినప్పటికీ Jagan Mohan Reddy తనకు అన్ని మంచి చేశాడు, Jagan Mohan Reddy మంచి చేశాడు కాబట్టి ఆ రోజు బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాకు, చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య సినిమాకు టికెట్ల రేట్లు పెరిగాయి అని చిరంజీవి గారు నిన్న పత్రికా ప్రకటన ఆలస్యంగా విడుదల చేసినప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ అంతా కూడా జరిగిపోయింది. ఆ రోజు Pawan Kalyan మాట్లాడిన మాటలకు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ని అలా మాట్లాడకూడదు, Jagan Mohan Reddy ఏ తప్పు చేయలేదు అని ఆ రోజే చెప్పుంటే ఈరోజు చిరంజీవి గారికి ఇన్ని అవమానాలు జరిగేటివి కాదు. Pawan Kalyan ఆ రోజు విచ్చలవిడిగా తన నోటికొచ్చినట్లు జగన్మోహన్ రెడ్డిని మాట్లాడటం వల్లే Jagan Mohan Reddy సైలెంట్గా ఉన్నా కానీ బాలకృష్ణ చిరంజీవి గారిని నిండు అసెంబ్లీలో అవమానించడం జరిగింది. ఇదంతా కూడా Pawan Kalyan వల్లే జరిగింది అని నేను క్లియర్గా చెప్పగలను. ఆ రోజు Pawan Kalyan అనుచిత వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డిపై చేశాడు కాబట్టి చిరంజీవి సైలెంట్గా ఉన్నాడు కాబట్టి ఈరోజు బాలకృష్ణ సినిమా టికెట్ల విషయంలో ఆయనేమీ చేయలేదు అని కామినేని అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడం జరిగింది. అందులోనూ చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడటం జరిగింది. ఏకవచనంతో ఎవడు అక్కడి నుండి ఇక్కడికి వచ్చాడట, ఏం చేశాడు, ఏమీ చేయలేదు అని బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అసెంబ్లీలో అవమానించినప్పటికీ Pawan Kalyan ఎందుకు మౌనంగా ఉన్నాడో ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. చిరంజీవి గారి అభిమానులకు సమాధానం చెప్పాలి. ఈరోజు పదే పదే తల్లిని అవమానిస్తే సైలెంట్గా ఉంటావు, జన సైనికులను అవమానిస్తుంటే సైలెంట్గా ఉంటావు, జన సైనికులను TDP నాయకులు కొడుతుంటే సైలెంట్గా ఉంటావు. ఇప్పుడు చిరంజీవి గారిని అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే కూడా సైలెంట్గా చూస్తూనే ఉంటావు. ఇదంతా మీ కూటమి పార్టీల్లో కుట్రలో భాగమేనా, లేకపోతే బాలకృష్ణ అంటే మీరు భయపడుతున్నారా Pawan Kalyan అని నేను ఈ Video ద్వారా పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నా.